హాయ్ ఫ్రెండ్స్, ఇది బంక పండ్ల చెట్టు అండి. ఈ ఫ్రూట్ వచ్చేసి బంకగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. బాగా మాగిన ఫ్రూట్ అయితే అసలు మరీ తీయగా ఉంటుందండి. ఎంతమందికి తెలుసా ఈ ఫ్రూట్ తెలీదు. 80s 90s art పీరియడ్లో పిల్లలకైతే ఈ చెట్టు ఏంటి, ఈ కాయలు ఏంటి, దీని టేస్ట్ ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలకి అసలు ఐడియా లేదు. ఇది మా తోటలో ఈ చెట్లు ఉన్నాయండి. ఇలా సీజనల్గా వచ్చే అన్నీ తినటం వల్ల కొన్ని బెనిఫిట్స్ వస్తాయి కదండి. ఇది ఆయుర్వేద మెడిసిన్లో కూడా ఫ్రూట్ కానీ బెరడు కానీ ఆకు అన్నీ మెడిసినల్గా ఉపయోగపడతాయంట. ఇది డైజెషన్కి కూడా బాగా పనిచేస్తుందండి, మౌత్ ఫ్రెషనర్గా కూడా బాగా పనిచేస్తుంది. ఇంగ్లీష్లో ఇండియన్ చెర్రీ అని, మళ్ళీ గమ్ బెర్రీ అని పిలుస్తారు దీన్ని. ఈ ఫ్రూట్ గురించి ఎంతమందికి తెలుసు కామెంట్ పెట్టండి. ఇది సమ్మర్ ఫ్రూటేనండి. నేరేడు పండ్లు వచ్చే టైంకే ఇది కూడా వస్తుంది. బాడీ కూల్ అవటానికి నీరు శాతం ఎక్కువ ఉంటుందండి దీంట్లో. బాడీలో ఉండే హీట్ని తగ్గిస్తుంది ఫ్రూట్. ఇలా సీజనల్గా దొరికే ఫ్రూట్స్ని పిల్లలకు తినిపించడం వల్ల కొన్ని బెనిఫిట్స్ దొరుకుతాయండి. ఇవి మరీ ఎక్కువగా కూడా తినకూడదండి, లిమిట్గానే తినాలి. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి దీంట్లో. ఇవి మార్కెట్లో ఎక్కడ కనపడవండి ఇప్పుడు. వెనకైతే మేము స్కూళ్ళ దగ్గర అది అమ్ముతూ ఉండేవారు, కొనుక్కుని తింటూ ఉండేవాళ్ళము. Thank you for watching.